తేదీ నుంచి నాలుగో తేదీ వరకు కూడా కరీమాబాద్ ఉర్సు దర్గా ఏదైతే ఉందో నాలుగు వందల అరవై ఎనిమిదవ ఉత్సవాలు చేపట్టబోతా ఉన్నారు. దీంట్లో భాగంగా ఇక్కడ వచ్చేటువంటి మైనార్టీ సోదరి సోదరిమణులకు ఏవైతే మరి అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చడానికి వారు ఒక రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మేము అధికారులతో సర్వే చేపించాము. ఏ అవసరాలు అయితే ఉన్నాయో ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు కూడా కల్పించమని వారిని కోరడం జరిగింది. అదేవిధంగా లైటింగ్ అరేంజ్మెంట్స్ కానీ, రోడ్డు మెయింటెనెన్స్ కానీ, వాటర్ సప్లై కానీ, ఎలక్ట్రిసిటీ సప్లై కానీ, అటువంటివన్నీ కూడా, మంచినీళ్ళు, వాటర్ డ్రింకింగ్ వాటర్ సప్లై ఇవన్నీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి చేయాలని కోరడం జరిగింది. గతంలో లాగా కొంత మేమే చేస్తాము, కొంత వాళ్ళు చేయాలనేది లేకుండా హండ్రెడ్ పర్సెంట్ మన తరఫునే చేయాలని చెప్పాము. పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఉండాలి అని చెప్పాము. ఎందుకంటే వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా, ఉత్సవాలు పూర్తయ్యే వరకు కూడా పోలీస్ వాళ్ళని కూడా ప్రొటెక్షన్ కోరాము. రేపు అధికారులందరూ కూడా వచ్చి ఎవరి శాఖలకు సంబంధించిన పనుల వివరాలు వాళ్ళు చూసుకొని ఈ తొందరలోనే, అంటే మళ్ళీ మేము ఇరవై ఏడవ తేదీన వస్తాము. ఆ ఆ పాటికి పూర్తయ్యే పనులన్నింటినీ కూడా పూర్తి చేయించడం జరుగుతుంది. లాంగ్ స్టాండింగ్ లో పెండింగ్ ఏవైతే ఉన్నాయో గతంలో మేము మంజూరు చేసిన పనులు గత ఎమ్మెల్యే గారు వాటిని వేరే నిధులకు మరలించడం జరిగింది. ఇప్పుడు ఆ దర్గాలు పాపం గోడలు పడగొట్టి అట్లా సగం సగంలో ఉండిపోయినాయి. ఆ పనులను కూడా మేము చేపిస్తామని చెప్పాము. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాకు పది కోట్ల రూపాయలు ఒక్కొక్క నియోజకవర్గానికి ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చారు కాబట్టి అందులో ఆ కార్యక్రమాలు చేయడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి అది కూడా ఎస్టిమేషన్ వేయించి ఏదైతే అయిపోతుందో, ఆ ఉత్సవాలు అయిపోతే ఆ తర్వాత వాటి పనులను కూడా టేకప్ చేయడం జరుగుతుంది.
ఉత్సవాల సందర్భంగా దూర ప్రదేశాల నుండి వస్తున్నారు మేడం. అక్కడ వైన్ షాప్ ఉండడం వల్ల ఇబ్బంది జరుగుతుంది.
అది నేను అధికారులతో చర్చించి దాన్ని అన్ని రోజులు నడపకుండా చేసే ప్రయత్నం చేస్తాను.